పసుపులేటి నారాయణరావు గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
మనం ఆగస్ట్ పంతొమ్మిది ప్రపంచ మానవతా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ నేపథ్యంలో మనుషుల్లో మానవత్వం వృద్ధి చెందాలంటే, ప్రపంచమంతా మానవత్వం ఉండాలంటే ఏం చేయాలి, ఏం తెలుసుకోవాలి మనిషిగా మనం అనే విషయాల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. సాధారణంగా మనం వృక్షో రక్షతి రక్షిత, అలాగే ధర్మో రక్షతి రక్షిత అంటుంటాం. కానీ మీరు మానవత రక్షతి రక్షిత అంటున్నారు. దీని అర్థం ఏంటో వివరిస్తారా?
తప్పకుండా అండి. శ్రోతలందరికీ ప్రపంచ మానవతా దినోత్సవ శుభాకాంక్షలు. సహజంగా మనం వృక్షో రక్షతి రక్షిత, ధర్మో రక్షతి రక్షిత అంటూ ఉంటామండి. అయితే ఈ పదాల్ని మనం కొంచెం విశ్లేషణ చేసుకుంటే సహజంగా మనం పిలిచే వాడుక భాషలో ధర్మ రక్షతి రక్షిత, వృక్ష రక్షతి రక్షిత అని అనాలన్నమాట. అయితే ఈ ధర్మ వృక్షక అనేవి పుంలింగ శబ్దాలు కనుక వాటిని మనం ధర్మో రక్షతి రక్షిత అనొచ్చు. అయితే పుంలింగ శబ్దానికి విసర్గ అనేది రావాలి కనుక మనం ఆ విధంగా ధర్మో రక్షతి రక్షిత అని, వృక్షో రక్షతి రక్షిత అని పిలుచుకోవడం జరుగుతూ ఉంది. అయితే దీని ప్రకారం మనం మానవతని కూడా మానవతో రక్షతి రక్షిత అని అనొచ్చు. కానీ ఇక్కడ గురుగారు ఏమన్నారంటే మానవత రక్షతి రక్షిత అన్నారు. అంటే దేనికలా రాయటం జరిగింది అంటే ఈ మానవత అనేది ఏకతకు సంబంధించి స్త్రీలింగ శబ్దం అన్నమాట. కనుక మానవత రక్షతి రక్షిత, స్త్రీలింగ శబ్దానికి విసర్గ రాదు కనుక విసర్గ ఏడవలేదు. ఇంకోటి మానవత రక్షిత అని ఉండాలి కదా, వీడికి దీర్ఘం ఎందుకు వచ్చింది అనే క్వశ్చన్ కూడా మనకి రావచ్చు. మానవత అను దీర్ఘం వచ్చింది, రక్షిత అనే దీర్ఘం వచ్చింది. అయితే సహజంగా స్త్రీలింగ శబ్దాలకి మనం చూసుకుంటే ఉదాహరణకి సీత, రమ, లక్ష్మి ఇలా దీర్ఘం వస్తూ ఉంటుందన్నమాట. అందుకని మానవత రక్షతి రక్షిత అని రాయటం జరిగింది. దీనికి అర్థం ఏమిటి అసలుకి మానవత రక్షతి రక్షిత అని మనం ఆలోచిస్తే, రక్షింపబడిన మానవత రక్షిస్తుంది. మనం మనలో ఉన్నటువంటి మానవత్వాన్ని మనం గుర్తించగలిగి సమాజంలో దానిని మనం తేగలిగితే అది ప్రపంచ మానవాళి అంతటినీ కూడా రక్షిస్తుందన్నమాట. ఆ విధంగా ఆ కొటేషన్ మనకి ఇవ్వటం జరిగిందండి.
అయితే నారాయణరావు గారు, మానవత అంటే అర్థం మనం ఏ విధంగా వివరించుకోవచ్చు, అలాగే మనిషిలో దానికి ఉండే ప్రాముఖ్యత ఏంటి?
మనం ఒకసారి గమనిస్తే అండి, జీవ పరిణామ క్రమంలో జీవులు ఎన్నో, వాటి జీవజాతులు కూడా ఎన్నో, కొన్ని అంతరించిపోయాయి, కొన్ని ఇప్పటికే ఉన్నాయి. చివరిగా మిగిలిన మనిషి జాతి ఒకటే ప్రస్తుతానికి మనకి కనిపిస్తూ ఉంది. జ్ఞానంతో కలిగినటువంటి జ్ఞాని ఒక జాతి ఏదైనా ఉంది అంటే అది మానవ జాతి మాత్రమే. ఇలా జీవుల్లో కావచ్చు, మనుషుల్లో కావచ్చు, వాటి ఆలోచన విధానం, వాటి వ్యవహార శైలి అన్నీ వేరువేరుగా ఉంటాయి.
అయితే జీవుల్లో కానివ్వండి, మనుషుల్లో కానివ్వండి, ఆకలి ఒకటే, ఆహార పదార్థాలు వేరు, వాటి పొందుపరుచుకునే విధానం వేరు. కానీ అన్నింటిలో కూడా, ప్రతి జీవిలో కూడా ఆకలి ఒకటే. అదేవిధంగా మనుషుల్లో కూడా వారి ఆలోచన విధానం వేరుండొచ్చు, వారి రూపురేఖలు వేరే ఉండొచ్చు, వారి వ్యవహార శైలి వేరే ఉండొచ్చు. కానీ సహజంగా ఉన్నటువంటి మానవత్వం మాత్రం ఒకటే. అదేవిధంగా పశువులు చూసుకుంటాం, వాటికి పశుత్వం ఉంటుంది. మృగాలు మృగత్వం. అవి చెడు చేసాయి అంటానికి లేదు మనం, ఎందుకంటే అది సహజంగా వాటి తత్వం అదే. అవి వేటాడి తినటం అనేది వాటి తత్వం. అది పశువులకు పశుత్వం, మృగాలకి మృగత్వం. అదేవిధంగా మనిషికి కూడా అసలు ఒరిజినల్గా శాశ్వతంగా ఉన్నటువంటి తత్వం ఏదైతే ఉందో అదే మానవత్వం. అది కేవలం మనిషికి మాత్రమే. మనిషిలో ఉన్నటువంటి సహజమైనటువంటి ఆ జాలి, దయ గుణం ఏదైతే ఉందో అది మానవత్వం రూపంలో మనం ప్రజల్లో తీసుకోగలిగితే అంతటా కూడా మంచే. మనం మంచిని చూడగలిగితే అంతటా కూడా మంచే ఉంటుంది మానవత్వం రూపంలో. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలండి. మృగాలకి మృగత్వం ఉంది అంటున్నాం. అవి వాటి ఆహారం నిమిత్తం, వాటి జీవనోపాధి నిమిత్తం అలవాటు జీవితంగా అవి బ్రతుకుతూ ఉంటాయి. కానీ మనిషికి మాత్రం ఒక ఆలోచన, విచక్షణ జ్ఞానం ఉంది. మరి అటువంటి మనిషి మానవత్వం అనే విషయాన్ని మర్చిపోయి మనిషిని మనిషే వేటాడే స్థితికి వచ్చారు. ఇప్పుడు సమాజం ఎలా ఉందంటే, అవి మృగాలు చూసామనుకోండి, వాటిని కాకుండా వేరే దానికోసం ప్రయత్నం చేసి అవి వాటి ఆహారాన్ని, వాటి కడుపుని నింపుకుంటూ ఉంటాయి. కానీ మనిషి ఎలా అయ్యాడంటే స్వార్థపరుడైపోయి తన జాతిని తానే అంతరించుకునే పరిస్థితుల్లోకి తేగలిగే స్థితిలో ఇప్పుడు మనం ఈ సొసైటీ ఇలా ఉంది అని అనటంలో తప్పేమీ లేదు. అందుకని గురుగారు అంటారండి, నీతి లేని నైతిక ప్రచారం, మానవత్వం తెలియని మతం, సంస్కారం లేనటువంటి సంస్కృతి, పవిత్రత లేనటువంటి మనసు, ఆత్మీయత లేని ఆధ్యాత్మికం మనిషికి మానవజాతికి శాపమే అంటారు. ప్రచారంలో కావచ్చు, నైతికత ఉండాలి దేనికైనా సరే. ఇప్పుడు మన ఎన్నో మతాలు ఉన్నాయి. మానవత్వం లేనటువంటి, మంచిని ప్రోత్సహించలేనటువంటి మతాలు ఎన్నున్నప్పటికీ కూడా దానివల్ల వృధా ప్రయాసే. సంస్కృతి ఎన్నో ఉన్నాయి మనకి, వాటిలో సంస్కారం ఉండాలి. అదేవిధంగా మనసు, మనిషికి మనసు ద్వారా ఏదైనా సాధించగలిగే మనసున్నటువంటి మనిషి వాటికి ఆ పవిత్రతని ఆపాదించలేకపోతున్నాడు. ఆధ్యాత్మికం అంటున్నాం, గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటాం, కానీ మనిషిలో ఉన్నటువంటి ఆత్మీయత లేకుండా అయిపోయింది. ఆధ్యాత్మికం కేవలం పేరుకు మాత్రమే, అది కూడా వాళ్ళ స్వార్థం కోసమే అయ్యేలాగా మనిషి తాను నాది అనే స్వార్థంతోనే ఉంటున్నాడు తప్ప అందరికీ ఉపయోగపడాలనే ఆత్మీయతని కోరుకోవటం లేదు. ఇదంతా కూడా మానవజాతి మొత్తానికి అలా చేసేటటువంటి మనిషికి కూడా శాపమే అంటారు.
అయితే నారాయణరావు గారు, మీరు మనిషిలో మానవత్వం సహజంగా ఉంటుందన్నారు. అయినప్పటికీ సమాజంలో ఇన్ని అక్రమాలు, అరాచకాలు ఎందుకు జరుగుతున్నట్టు, అలాగే సమాజంలో ఇటువంటి హింసాత్మక ప్రవృత్తి రోజు రోజుకి పెరిగిపోతుందని కూడా అంటూ ఉన్నారు. దీనికి కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
నిజమేనండి, మీరు చెప్పినట్లుగా మనం ఎన్ని యుగాల తరబడి చూసుకుంటే ఏదో ఒక యుగంలో ఏదో ఒక మైనస్ పాయింట్ ఉంటూ ఉంటుంది ఖచ్చితంగా. మనం విశ్లేషణ చేసుకుంటే అది కలియుగానికి ఆపాదించడం తప్పేమీ లేదు. కాకపోతే అండి, ఇక్కడ సహజం అనే పదాన్ని మనం ఒకసారి ఆలోచన చేస్తే చాలా తేలికగా విరివిగా వాడుతూ ఉంటాం. ఇది సహజం, ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ సహజం అనే పదం మనం చేసే పనిలో కావచ్చు, ఆ వచ్చేటటువంటి ఆ ఫలితానికి కావచ్చు, ఆ అనుభవించే ఆ కర్మ ఫలానికి కావచ్చు, మనం దాన్ని ఆపాదించగలిగితే, విచక్షణ జ్ఞానం కలిగిన మనిషి తను చేసే పనిలో ఉన్నటువంటి ఆ సహజతత్వాన్ని గుర్తించగలిగితే అదంతా కూడా మనిషి యొక్క జీవనోపాధికి ఎంతో ఉపయోగపడుతుందండి. అదే సహజం అనే మాటలో ఎంతో అర్థం ఉంటుందన్నమాట. అలాగే మనం అనుకున్నట్లుగా స్వార్థం పెరిగింది మనిషిలో. ధర్మం, న్యాయం, జాలి, దయ ఇవన్నీ కనుమరుగయ్యా ఉంటున్నాం. వాస్తవానికి ఇప్పటికీ, ఒకప్పటికీ, ఎప్పటికైనా సరే, ఏ ప్రాంతమైనా కావచ్చు, ఏ దేశం కావచ్చు, సమాజంలో ఎంతోమంది బాధ్యత కలిగిన వారు ఉన్నారు. కానీ ఇది సహజంగా ఉంటూనే ఉంటుందండి. ఎన్ని యుగాలు దాటినప్పటికీ, ఎన్ని కాలాలు మారినప్పటికీ ఇది వస్తూనే ఉంటుంది. కానీ మంచి చెడు రెండూ ఉన్నట్లుగానే ప్రతి మనిషిలోనూ కూడా మనం మంచినే చూడగలిగితే, కానీ ఇప్పుడు మన మనస్తత్వం ఎలా అయిపోయిందంటే కేవలం చెడును మాత్రమే చూసే ధోరణిలో ఉన్నాం. కానీ అతనిలో ఉన్నటువంటి ఆ చిన్నదైనప్పటికీ కూడా మంచి కోణాన్ని చూడగలిగితే అప్పుడు అతనిలో ఉన్నటువంటి నిజమైనటువంటి మానవత్వం ఏంటో తెలుస్తూ ఉంటుంది. మనం ఒక ఉదాహరణ చూసుకోవచ్చండి. ఒక యాక్సిడెంట్ జరిగిందనుకోండి, అన్ని రకాల మనుషులు అక్కడికి గుమిగూడతారు. కొంతమంది ఎలా ఉంటుంది, అది ఎలా జరిగింది అని ఆలోచనతో ఉంటారు. కొంతమంది అక్కడ ఏమైనా విలువైన వస్తువులు ఏమైనా దొరుకుతుంటాయా అని వెతుకుతూ ఉంటారు, సహజం అది. కొంతమంది వారిని ఎలా కాపాడాలని చూస్తూ ఉంటారు. ఆ విశ్లేషణ చేసే కోణంలో మనుషులు ఎన్నో రకాలుగా ఉంటూ ఉంటారు. కేవలం సమాజంలో మంచిని ప్రేరేపించాలి అనే ఉద్దేశంతో మంచి కోసం ప్రయత్నం చేస్తే ముఖ్యంగా అండి మనం మారాలి, వ్యక్తి మారాలి. ఆ వ్యక్తి ద్వారా తన కుటుంబాన్ని మార్చుకోవాలి, కుటుంబం ద్వారా సమాజం మారుతుంది. సమాజం ద్వారా ఇవన్నీ కూడా మార్పు రావటం వలన మనిషిలో మానవత్వం వస్తూ ఉంటుంది. అన్నిటికీ కారణమైనటువంటి ఆ మనిషి యొక్క మనసు ముఖ్యంగా మారాలండి.
అయితే మీరు మనసు ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి మానవత్వంలో మనసు యొక్క పాత్ర ఏమిటి?
మనసు గురించి మనం ఆలోచిస్తే అండి, సహజంగా మనసు అనేది ఎప్పటికప్పుడు ఏర్పడుతూ ఉంటుందనే విషయం తెలిసింది మనకి. ఇక్కడ మనసు యొక్క పాత్రని మనం విశ్లేషణ చేసుకుంటే డీకోడ్ అంటాం మనం.
సహజంగా వేదానికి శబ్దం ప్రధానం, అదేవిధంగా మనిషికి మానవత్వం ప్రధానం, ఆత్మకు ధ్యానం ప్రధానం. వాటన్నింటినీ మనం ఆచరణలో తేగలిగే అర్హత కావచ్చు, ఆ ఆచరణ మనసుకి మనసు యొక్క శుద్ధి ప్రధానం అండి. మనం సహజంగా మనం వింటూ ఉంటాం, మనసు త్రిగుణాత్మకం అంటూ ఉంటారు. సత్యం, సత్వ, రజో, తమో గుణాలు దానిలోనే ఉంటాయి అంటారు. అయితే ఇక్కడ రివర్స్ పాయింట్లో మనం తమోగుణం నుండి రజోగుణానికి, రజోగుణం నుండి సత్వగుణానికి మనసును మార్పు చేయాలి. అందుకు ముఖ్యంగా మనకు కావాల్సింది మనం ఇందాక చెప్పుకున్నట్లుగా పవిత్రమైనటువంటి మనసు ఉండాలి. పవిత్రమైన మనసు రావాలి అంటే మనసు శుద్ధి జరగాలి. రోజువారీగా మనం దినచర్యలో శరీరానికి స్నానం చేస్తూ ఉంటామండి, మలినం పోతూ ఉంటుంది. మరి ఎప్పటి నుంచో మనతోనే ఎప్పటికీ జీవితం మనం ఉన్నంత వరకు ఉండే మన మనసు మనసు అనుకునే మనసుని కూడా శుద్ధి చేసుకోవాలి. దానికి ధ్యానం ప్రధానం అనేది తెలిసిందే మనకి. ఉదాహరణ చూసుకుందామండి, నీటిలో మన రూపాన్ని చూసుకుందాం అనుకున్నాం. అక్కడ వెళ్ళేసరికి ఆ నీరంతా మురికిగా ఉంది. మనకు కనిపిస్తుందా మన ముఖం? కనిపించదు. అలాగే మనం వేరే ప్రాంతానికి వెళ్ళాం, అక్కడ అల్లతో కూడి ఉంది, చలనంతో కూడి ఉందనుకోండి, దాంట్లో కూడా స్పష్టంగా మన రూపుని మనం చూసుకోలేం. అదేవిధంగా మన మనసు శుద్ధిగా ఉండగలిగితే చలనం లేకుండా, ఆతృత, ఆడంబరాలు ఇవన్నీ కూడా లేకుండా మనసు శుద్ధిగా ఉంచుకోగలిగితే అది ధ్యానం ద్వారానే సాధ్యమవుతుంది అనేది వాస్తవమైనప్పటికీ కూడా కనీసం ప్రయత్నం మనం చేయగలిగితే మనని మనం తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. నిరంతర ధ్యానం ద్వారా who am I, నేనెవర్ని అని మనం ఒకసారి మనం ప్రశ్నించుకోగలిగితే దాంట్లో ఉన్నటువంటి నిజమైన కోణం ఏమిటో తెలుస్తూ ఉంటుంది. ఒక సంఘటన చూస్తేనండి, ఒక గురువుగారి దగ్గరికి ఒక శిష్యురాలు వచ్చారంట. గురువుగారు, నేను ఈరోజు లక్ష తులసి దళాలతో పూజ చేశాను అని అన్నారంట. అప్పుడు గురువుగారు అన్నారంట, లక్ష తులసి దళాలతో పూజ చేసావు కదమ్మా, అంత సమయాన్ని లక్ష సార్లు నేనెవరు, నేను ఇక్కడ ఎందుకున్నాను, అసలు నేనేమిటి అని లక్ష సార్లు ఆలోచించుకుని ఉంటే దానికంటే వెయ్యి రెట్లు ఫలితం ఎక్కువగా వచ్చేదేమో అని అన్నారంట. అంటే మనం ఏదైతే మనలోనే ఉన్నటువంటి మానవత్వంగా ఉన్నటువంటి ఆత్మస్వరూపం మనం తెలుసుకోగలిగే ప్రయత్నం చేయకుండా ఈ ఎక్కువ ఆడంబరాలకి మనం చేసే ప్రతి పని కూడా మళ్ళీ మన కోసమేనండి. ఒక స్వామీజీ దగ్గరికి ఒక బుట్ట పట్టుకొని వచ్చారంట. దాని నిండా కూడా నూట ఎనిమిది కొబ్బరికాయలు ఉన్నాయంట. ఎందుకు నేనేం చేసుకోవాలి అడవిలో ఉండే అతన్ని అని అంటే, లేదు గురువుగారు, నేను మిమ్మల్ని ఒక కోరిక కోరుకున్నాను, అది నెరవేరింది. అయితే గురువుగారు అన్నారంట, నువ్వు అడిగిన కోరిక చాలా చిన్నది, నేను చేసింది చాలా చిన్నది, కానీ నువ్వు ఇచ్చింది చాలా పెద్దది కదా అని అంటే, లేదు గురుగారు, ఎప్పుడు నేను మీ పాదాల దగ్గర ఉంటాను కదా. గురుగారు అన్నారంటే, అడ్వాన్స్ దక్షిణ ఇస్తున్నావా అంటే అడ్వాన్స్ నీ కోరికల కోసం దక్షిణ ఇస్తున్నావు. చూడండి, మనిషి యొక్క ఆలోచన విధానం ఎలా ఉందంటే అతను చేసే ఆధ్యాత్మికంలో కూడా తన స్వార్థం ఉంటుందన్నమాట. ఇది కాకుండా నిజమైనటువంటి ఆ మనసుని శుద్ధి చేసుకోగలిగి, మన మనసుని కొంచెం మార్పు చేసుకోగలిగే మానవత్వం వైపు వెళ్ళగలిగితే సమాజం అంతా బాగుంటుందండి. ఇక్కడ మనం గమనిస్తే అజ్ఞానం నుంచి జ్ఞానయోగం వరకు ఉన్నది ఆ మనసేనండి. కాబట్టి ఆ మనసు మారాలి ముందుగా.
అయితే మన దేశంలో ఆ మాటకొస్తే ప్రపంచంలో ఎన్నో మతాలు ఉన్నాయి కదండి, మనం చూస్తూ ఉన్నాం.
అవునండి,
వారి వారికి వారి వారి నమ్మకాలు కూడా ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో వాటి ద్వారా మానవత్వం అనేది వృద్ధి జరుగుతుందంటారా?
తప్పకుండా అండి. మతాల ద్వారా చెడే జరుగుతుందంటానికి లేదు. మతం ఎంతోమందిని మంచి మార్గంలో నడిపించే ప్రయత్నాలు కూడా చేస్తున్నాయి. కానీ ఒక విషయాన్ని మనం గమనిస్తే అండి, అంటే మతాలు ఏదైతే బోధిస్తున్నాయో అవి ఏదైతే భౌతికంగా జనాల్లోకి ఎలా వెళ్తున్నాయి అనేది ఉదాహరణ ఇస్తూ మా గురువుగారు అంటారు, మోక్షం అంటే లక్ష్యం కాదని. అంటే మతాలన్నీ కూడా ఆ మోక్షం అదే లక్ష్యం అన్నట్లుగా చెప్తూ ఉంటాయి. అందుకే మోక్షం అంటే లక్ష్యం కాదని, పరలోక ధ్యాసే ప్రధానం కాదని, మానవత్వం మానవజాతికి సహజత్వ సాధారణ ధర్మమని, ఆ ధర్మ నిర్వహణే మోక్షానికి దారి చూపుతుందని, ఆ సత్యాన్ని మతాలు ప్రజల్లోకి ఉన్నటువంటి ఆ డివోటీస్కి, ఆ జనాలకి మనం బోధించగలిగితే మతం మంచిదే మనిషికి, దాంట్లో ఏ తప్పు లేదు అంటారు. కానీ గమనిస్తే అండి, మనం మతం కావచ్చు ఇంకేదైనా సరే కేవలం మనిషి కోసమే, మతం మనిషి కోసమే తప్ప మతం కోసం మనిషి కాదు.
అయితే మనిషిని మనం ఇప్పుడు సెంటర్గా తీసుకుంటే అండి, మనిషికి ఆశలు కోరికలు ఎన్నో ఉంటాయి, సహజం అది. ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా మనిషికి వాళ్ళ మానవత్వానికి అవరోధాలు అవుతాయంటారా?
ఇందాక మనం చెప్పుకున్నట్లుగా అండి, ప్రతిదీ కూడా సహజమేనండి. అది ఏదైనా సరే జీవి కావచ్చు, మానవ జీవి కావచ్చు, దాంట్లో మనసు కూడా, మనిషికి కోరిక ఉంటుంది, మనిషికి కూడా మనసుకు ఆశ ఉంటుంది ఏదో విధంగా ప్రతి మనిషికి కూడా. కానీ వాటన్నింటినీ కూడా సమన్వయం చేసుకోగలిగితే, అంటే భౌతికం ఉంటుంది, ఆధ్యాత్మికం ఉంటుంది. కేవలం ఆధ్యాత్మికాన్నే చూస్తూ భౌతికాన్ని విడిచిపెట్టకూడదు, అది అధర్మం. కాబట్టి భౌతికం ఉండాలి, ఆధ్యాత్మికం ఉండాలి. అందుకే భౌతిక ఆధ్యాత్మిక సమన్వయతే మానవ జీవితం. భౌతికం ఎలా ఉండాలి? ధర్మబద్ధంగా ఉండాలి, ఆత్మీయతో కూడినటువంటి ఆధ్యాత్మికం ఉండాలి. భక్తి కావచ్చు, ఏదైనా సరే ఆత్మీయత ఉండాలి. ఆశ అనేది అవరోధం కాకూడదు, కోరిక మితిమీరకూడదు. సహజంగా మనం వింటూ ఉంటామండి, క్షణకాల సుఖం కోసం నీ జీవితాన్ని పణంగా పెట్టొద్దు, అలా పెట్టామంటే అది అధర్మమే.
నీకు అవసరం లేనటువంటి మితిమీరిన ఆశలతో నిన్ను నమ్మిన వారిని మోసం చేయొద్దు, అది అన్యాయం. ఈ అధర్మం, అన్యాయం రెండూ లేని చోట మనిషి జీవితానికి మనుగడకి ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి మనసు, బుద్ధి, ఈ అంతరాత్మ ఏదైనప్పటికీ కూడా అండి, మనసు అనేది మనిషిని ఆడిస్తూ ఉంటుంది. తనలో ఉన్నటువంటి మంచితనాన్ని, తనలో ఉన్నటువంటి మానవత్వాన్ని, ఆ తనలో ఉన్నటువంటి ఆ ఆత్మీయత, దివ్యతని, ఆ గుణాలన్నింటినీ కూడా మభ్యపెడతా ఉంటుందన్నమాట, కప్పేస్తూ ఉంటుంది. ఆ తెరను మనం తీయగలిగితే, అందుకని ఇందాక చెప్పుకున్నట్లుగా మనం మనసును శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేయటం అంటే ఈ ఉన్నటువంటి లేయర్ని, ఈ ముసుగును తీయగలిగితే, గురువుగారు అంటారండి, ఆత్మ రివర్స్లో అనమాట. మనం ఏదైనా సరే ఫస్ట్ భౌతికం నుంచి ఆధ్యాత్మికానికి, ఆధ్యాత్మికం నుండి అంతరాత్మ, ఆత్మ స్థాయి అంటూ ఉంటాం మనం. ఆధ్యాత్మికం అంటే ఆత్మ అంటూ ఉంటాం. ఏదైనా సరే రివర్స్లో ప్రయత్నం చేయాలంటారు. ఆత్మతో ఆలోచన చేయాలి. మనం ఆత్మసాక్షిగా అంటాం కదండి. అలాగనే ఆత్మ ఆలోచిస్తే, అంతరాత్మ ప్రబోధిస్తే, అంటే మన అంతరాత్మ చెప్తూ ఉంటుంది, అతను ప్రమాణం చేస్తూ ఉంటాడు, ఆత్మసాక్షిగా అంటాడు, కానీ అతని అంతరాత్మ వేరే చెప్తూ ఉంటుంది. అలా కాకుండా ఆత్మతో ఆలోచించి అంతరాత్మ ప్రబోధిస్తే, ఆ వచ్చినది నీ మనసు మాట్లాడితే నిజమైనటువంటి మానవత్వం మానవ సమాజంలో కనిపిస్తుంది అంటారండి.
అయితే ధ్యానం ద్వారా మనం మన మనసుని మీరు మార్చగలగడం అనుకోండి, లేదా శుద్ధి చేయడం అనుకోండి, మార్చగలిగితే అప్పుడు ఈ మానవత్వం కలిగిన మనిషిగా సమాజంలో మార్పు తీసుకురావచ్చు అంటారా?
తప్పకుండా అండి. ఆ ప్రయత్నం చేయటంలోనే విజయం ఉంటుందండి. జీవితాన్ని నడిపించే మనసు మంచిగా మారితే దానితో పాటు ఆ మనిషి యొక్క జీవన విధానం కూడా మారుతూ ఉంటుంది. సమాజంలో చైతన్యం రావాలి. దేనికైనప్పటికీ కూడా మనిషికి ఒక స్ఫూర్తి కావాలండి. ఇప్పుడు అబ్దుల్ కలాం గారిని ఒక స్ఫూర్తిగా తీసుకుంటాం. ఆ విధంగా ప్రతి మనిషిలో కూడా ఒక స్ఫూర్తి ఉండాలి. ఆ స్ఫూర్తిని తేగలిగే వాళ్ళు కూడా ఉండాలి. మానవ సమాజం మానవతా స్ఫూర్తిగా, మానవత ఉండాలి. సహజంగా ఉన్నటువంటి మానవత్వానికి ఒక స్ఫూర్తి కూడా కావాలి. ఆ స్ఫూర్తినిచ్చేవారు గురువులు కావచ్చు. మనం నేర్చుకునే ప్రతి అనుభవంలో కూడా ఒక స్ఫూర్తి ఉంటుందండి. అదేవిధంగా ఆ మానవతా స్ఫూర్తితో సమాజం కావాలి. మానవతా సమాజానికి ఆధ్యాత్మికం కావచ్చు, భౌతికం కావచ్చు, ఒక మంచి ప్రస్థానం జరగాలి.
నారాయణరావు గారు, మనం ఆగస్ట్ పంతొమ్మిదిన ప్రపంచ మానవతా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
సహజంగా మనం చెప్పుకున్నటువంటి మానవత్వం నిజంగా ఆ మనిషి తత్వంగా అతను భావించి అతను చేసే పనిలో ఆ మార్గాన్ని తేగలిగితే మానవజాతి మహనీయమవుతుంది. మనిషి మనీషిగా మారి మహనీయుడవుతాడు. తన జీవితంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, తనతో పాటు తనతో ఉన్నటువంటి వారందరినీ కూడా ఉన్నత శిఖరాలకి చేర్చే ఒక మంచి వ్యక్తిగా మారతాడండి.
మనకు ఈ ప్రపంచానికి, సమాజానికి కూడా అదే కావాలి కదండి.
అవునండి.
ధన్యవాదాలండి నారాయణరావు గారు. మనం ఆగస్టు పంతొమ్మిదిన ప్రపంచ మానవతా దినోత్సవం జరుపుకుంటున్న కార్యక్రమంలో ఈరోజు మీరు ఈ చెప్పిన మంచి విషయాలు ఏవైతే ఉన్నాయో, మనిషిలో మానవత్వం అతి ప్రధానమైంది, ఒక ఉన్నతమైన సమాజానికి ఎంతో అవసరం అని తెలియజేశారు. ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క నిర్మలమైన మనసుతో సాటి వ్యక్తి పట్ల, సమాజం పట్ల మానవత్వంతో ఉంటారని ఆశిద్దాం. మీకు మరొకసారి ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.